Hello, welcome to VIPI-Talks Vijay in public issues. క్రిస్మస్కి సంబంధించి మరి తెలంగాణ ప్రభుత్వం 3 రోజులు సెలవులు ప్రకటించింది. క్రిస్మస్, అట్లాగే ఒకటి జనరల్ హాలిడే, ఒకటి ఆప్షనల్ హాలిడే కింద 3 డేస్ని ప్రకటించింది. అది విద్యా సంస్థలు ఇవ్వాల్సిందే. ప్రతిసారి సెలవుల విషయమై నేను వీడియో చేస్తూనే ఉన్నాను విద్యాధికారులకు సంబంధించి. ఇక యాజమాన్యాలు, ట్రస్మా యాజమాన్యాలు ఉంటాయి. చూడండి, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నా. 3 రోజులు తెలంగాణ ప్రభుత్వం మరి సెలవులు ప్రకటించింది, కానీ ఈ యాజమాన్యాలు ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు అంటే, విద్యా సంస్థల్లో ఏమైనా సమస్య వస్తే అది వెళ్ళి విద్యాధికారులకు చెప్పుకోవాలి. విద్యాధికారులు సమస్య పరిష్కరిస్తారు. నిజానికి ఇది విషయం. కానీ విద్యాధికారులు యజమానులు చెప్పినట్టే ఉంటారు. సార్ ఇవాళ నడిపిస్తున్నాం, నడిపించుకోండి. సార్ ఇవాళ బంద్ పెట్టాం, పెట్టకండి. అసలు విద్యాధికారికి భయం లేదు ప్రభుత్వం అంటే యజమానులకు ఎట్లా భయం ఉంటుంది?